హలో అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు వ్లాగ్ ఏంద్రా అంటే మన బెంగళూరు సరౌండింగ్స్లో ఉండే ప్రకృతిని, నేచర్ని చూపిద్దాం అనుకుంటున్నాము. పంట పొలాలు ఎలా ఉంటాయి, అక్కడ ఏమేమి పండిస్తారు అవి చూద్దాం. చలో పోతూ మాట్లాడుకుందాం. చూసుకోవచ్చు, ఇక్కడ ఒక రైతు పొలం ఉందన్నమాట దగ్గరలోనే. సో అక్కడికి వచ్చాము. ఏమేమి పండిస్తున్నారు. ఇది మొత్తం ఎర్రమట్టి నేల అండి. ఎర్రమట్టి నేలలో ఎంత పొలమైనా మామూలుగా ఎర్రమట్టి నేలలో ఏందిరా అంటే వేరుశనగ పండిస్తారనమాట. సో ఇది మొత్తం ఎర్ర నేలడిగా ఉందన్నమాట. పొలం అంతా కొంచెం అటు సైడ్ చూసుకోవచ్చు ఎంత పెద్ద చెట్టు. ఇది వచ్చి ఆల్మోస్ట్ ఒక మూడు వందల నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉండొచ్చు అనమాట ఆ మర్రి చెట్టుకి. ఊడలన్నీ వచ్చేస్తున్నాయి, అంటే ఊడలు ఎక్కువగా వచ్చి నేలలో కూడా దిగిపోయినాయి అనమాట. చూసుకోవచ్చు, ఆకుకూర సాగు చేస్తున్నారు అనుకుంటా. ఇది ఆకుకూరే అనుకుంటా. ఆకులో ఒక రకం. ఉన్న పొలంలోనే కొంచెం టైం సేవ్ చేసుకుంటూ పొలాన్ని సాగు చేస్తున్నారు ఇక్కడ. ఇది చూస్తే మొత్తం ఆకుకూర లేకుంటే వేరే వేరుశనగలాగా అనిపిస్తుంది ఇది. మీకు తెలిస్తే కనుక కమెంట్ చేయొచ్చు. ఇది మొత్తం డ్రిప్పింగ్ సిస్టమ్ అండి. మనకి మామూలుగా మన ఊర్లలో అయితే కాలువల్లాగా ఉంటాయి, కానీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే డ్రిప్పింగ్ యూస్ చేస్తున్నారు అనమాట. వాటర్ రిసోర్సెస్ అంతా డ్రిప్పింగ్ సిస్టమ్ బట్టి, అంటే వాటర్ రిసోర్స్ వేస్ట్ అవ్వకుండా ఉండేదానికి డ్రిప్పింగ్ సిస్టమ్ అనేది వాడు వాడుతున్నారనమాట. సో అది మరి మొత్తం అనేది వాటర్ అనేది వేస్ట్ చేయకుండా మొత్తం డ్రిప్పింగ్నే యూస్ చేస్తున్నారు. టెక్నాలజీ మారిపోతుంది, చూసుకోవచ్చు. టెక్నాలజీకి అనుగుణంగానే వాటర్ రిసోర్స్ని వేస్ట్ చేసుకోకుండా నీట్గా క్లీన్గా యూస్ చేస్తున్నారు అనమాట వాటర్ని. చెట్లో మీరు కమెంట్ చేయండి మీకు ఎవరికైనా ఐడియా ఉంటే. చూశారుగా వంకాయలు, వంకాయలు అనమాట. మొత్తం వంగ చెట్లే ఇవన్నీ. ఒక రైతు ఇక్కడ పొలంలో వేస్తున్నారు.
అలాగా పక్కాయలు అలాగా అక్కడ
వంకాయ కదా, ఇదిగో తెల్ల వంకాయలు, ఇవి తెల్ల వంకాయలు కదా.
కళ్ళొక్కాయలు అదే
వంకాయలు కాదు అనుకుంటున్నా జోసి, ఇది ఏంది ఇది
ఒక్కాయలే.
వంకాయలేనా? చూసుకోవచ్చు, ఇక్కడ షెల్టర్ కూడా వేసుకున్నారనమాట. ఎలా ఉండాలి ఏంది అని అంత నీట్గా షెల్టర్ సిస్టంలో పెట్టుకొని ఇక్కడే ఉండి రైతు తన పంట పండించుకుంటున్నాడు. సో చాలా రోజులు కాలం అయిపోయిందండి. పాత రోజులకి అందరం మనం తిరిగి రావాల్సిన రోజులు వచ్చేసాయి. మనకి ఇది వచ్చి బెంగళూరుకి కూతవేటు దూరంలోనే ఉందన్నమాట, మన సరౌండింగ్స్లోనే. చూసుకోవచ్చు ఎంత బాగా డెవలప్ చేసుకున్నారు తోటని. చూసుకుంటే కనుక రోజా పూలండి, చూసారుగా మొత్తం రోజా తోట వేసుకున్నారు. ఒక సైడ్ వచ్చి మొత్తము వేరే పొలాల్లాగా పంటలాగా వేసుకున్నారు, కూరగాయలు అలాంటివి. ఇంకో సైడ్ మొత్తం వచ్చి రోజా పూలు, ఫ్లవర్స్ అన్నమాట.
డాడీ
షెడ్ షెడ్లుగా ఫ్లవర్స్ పెట్టుకున్నారు. ఇక్కడ వచ్చి ఒక షెడ్ కూడా వేసుకున్నారు. ఈ షెడ్లో వాళ్ళు వచ్చి స్టేయింగ్ చేసేదానికి కానీ, ఎప్పుడైనా ఇక్కడికి వచ్చినప్పుడు వంట చేసుకునేదానికి అలాంటి షెడ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇటు సైడ్ మీరు రైట్ సైడ్ చూసుకుంటే కనుక పచ్చి గడ్డి, గడ్డి పశువులకి ఎలా అవసరమో చూస్తున్నారు కదా. అక్కడ పశువులు మేస్తూ కూడా ఉన్నాయి. ఆ గడ్డిని మేస్తూ తన జీవితాన్ని, తనకు కావాల్సిన ఫుడ్ని అది లాగేస్తుంది అనమాట. ఇది మొత్తం పశువుల కోసమే వేసినట్టున్నారు గడ్డి. మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందో. అటు సైడ్ వచ్చి రైతులు వచ్చి స్పేర్ కూడా చేస్తున్నారు. ఈ చెట్టుకు వచ్చి దాదాపు మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ వాటర్ రిసోర్సెస్ కూడా ఉన్నాయన్నమాట పొలంలో. ఇక్కడ పోతే మొత్తం ఆల్మోస్ట్ ఎక్కువ డ్రిప్పింగ్ సిస్టమే యూస్ చేస్తున్నారు. చాలా యూస్ఫుల్గా వాటర్ అనేది వేస్ట్ చేయకుండా ఎంత జాగ్రత్తగా చేస్తున్నారో చూడండి. డ్రిప్పింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, వాటర్ వేస్ట్ కాకుండా. ఇటు సైడ్ చూసుకుంటే కనుక ఇది ఏం చెట్లో మీకు ఎవరైనా తెలుసుంటే కమెంట్ చేయండి, మీకు ఏమైనా ఐడియా ఉంటే కనుక. ఎంత బాగున్నాయి చూడండి, మొత్తం ఈ కోసం నుంచి ఆ కోసం దాకా ఇదే చెట్టు వేసున్నారు. ఎంత బాగుందో చూడండి. ఇక్కడ డ్రమ్ సిస్టమ్ యూస్ చేస్తున్నారు. అంటే వాటర్ ఏదో తక్కువ వచ్చినట్టున్నాయి, అక్కడ నుంచి పైప్ సిస్టమ్ ద్వారా వాటర్ని అక్కడికి లాస్ట్ ఉన్న పొలానికి యూస్ చేస్తున్నారు అనమాట. మోటార్, చిన్న మోటార్ దాంట్లో పెట్టి. రోజా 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 ఇవన్నీ చూస్తా అంటే చూడండి, రోజా పూల చెట్ల మధ్యలో ఎంత సంతోషంగా మనం అందరం మన ప్రకృతికి దగ్గరగా ఎంత ఆనందంగా ఉందో కదా, ఎంత సంతోషంగా ఉందో చూడండి. ఈ రోజా చూడండి, తను ఎవరన్నా తుంచేస్తారేమో అని ఎంత హాయిగా నవ్వుతూ ఉందో. ఈ ప్రకృతి ప్రతి జీవికి ప్రాణం ఉంటుందండి. అవి వాటి వాటి యొక్క ప్రేమని మనకు తెలియజేస్తూ ఉంటాయి. ఎంత చిరునవ్వుతో ఆనందంగా ఉందో కదా. చూసుకోవచ్చు, ఈ చెట్టు వచ్చి వేప చెట్టు అండి. ఈ వేపాకు తింటే మనం ఉదయాన్నే బ్రష్ చేసుకునేటప్పుడు ఈ వేపాకును వేప చెట్టుతోనే బ్రష్ చేసుకుంటాం అనమాట మన విలేజ్లో. చూసారా ఎంత బాగుందో ఈ చెట్టు, ఎంత హెల్దీ అంటే ఈ వేపాకు రోజు మనం ఉదయాన్నే నమిలితే కనుక ఈ ఎక్కువ వేప చెట్లే ఉన్నాయి ఇక్కడ రైతు పొలంలో. ఇంతటితో మన బెంగళూరులో ఉన్న మన చుట్టుపక్కల పొలాల్లో ఉన్న ప్రకృతిని మీకు చూపించాము. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే మరిన్ని మరిన్ని వీడియోస్ మనం కలుసుకుందాము. అట్లా పడే వరకు సెలవు. ఇట్లు మీ చెంచయ్య వ్లాగ్స్ సైనింగ్ ఆఫ్. తిరిగి మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye. చూడొచ్చు మీరు అట బాగా కనిపిస్తున్నాయి కూడా కదా, పెద్ద పెద్ద బిల్డింగ్స్, మధ్యలో తోటలు. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. Bye bye.
ఉందండి అది. మా అబ్బాయి భలే ఊగుతున్నాడు.
వాడు భలే స్పీడ్ అనమాట. అయ్యో బాలు సూపర్, వాడికి తెలిసిపోయింది.
వాడికి తెలిసిపోయింది ట్రిక్ బాగా భలేగా.
Come on Balu, you can do it. Oh wow super Banu.
super Banu,
చేయి నొప్పి వచ్చేస్తుంది, ఇంక చాలులే నాన్న.
super super చెల్లి.
ఏ సూపర్. అరే అరే అరే.
ఇంక చాలులే.